Hi viewers, నేనైనా మాట్లాడుకున్నట్టున్నాం కదా ఈ Puja Khedkar అసలు మనిషేనా, ఆ ఆత్రం ఏంటి, అండ్ మోర్ ఓవర్ ఆ రకంగా ఫేక్ సర్టిఫికెట్లు అసలు ఏంటి అని. Graduation that means M B B S fake సర్టిఫికెట్లు. వాళ్ళయ్యా అప్పుడు సర్వీస్లో ఉన్నాడు, లక్షల్లో శాలరీ, then creamy layer కింద వస్తుంది, బట్ నాన్ క్రిమిలేయర్ అంటే పెట్టేసి మరలా కొట్టేది. సివిల్స్ అలాగే ఎనిమిది వందల ఇరవై ఒక ర్యాంక్ వచ్చిన ఐఏఎస్ ర్యాంక్ కొట్టింది. ఎలా ఏంటంటే పర్సన్స్ విత్ డిజేబిలిటీ పీడబ్ల్యూ దానిలో కొట్టేసింది. ప్రతి డిపార్ట్మెంట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉండిద్ది అనమాట ఈ దివ్యాంగులకు సంబంధించిన రిజర్వేషన్, అందులో కొట్టేసింది. ఏకంగా ఐఏఎస్ మూడు ట్రైనింగ్ అయిపోయింది. పూణేకి సంబంధించేసి sub collector, joint sub collector అనుకుంటా, I think training collector అనుకోవచ్చు, రకంగా పంపిస్తే ఇక మొదలెట్టేసింది. ఆడి కారు, దాని మీద వచ్చేసి బుగ్గ విఐపీలకు అన్నట్టు, మహారాష్ట్ర గవర్నమెంట్ అన్నట్టు నెంబర్ ప్లేటు, దానికి తోడు అక్కడ ఎడిషనల్ కలెక్టర్ రూమ్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి ఫర్నిచర్ మొత్తం తీపిచ్చి ఈమె కన్నట్టు పెట్టించుకొని, వాళ్ళే retired administrator officer Deepak Khedkar, Deepak Dilip అతనికి చెప్పేసి వేరే వాళ్ళ రెఫరెన్స్లు వాడేసి ఏకం కలెక్టర్ మీద ప్రెజర్ పెడతారు. దీని అమ్మ జీతం నేను మళ్ళేంట్రా బాబు అని చెప్పేసి ఇక పూణే జిల్లా కలెక్టరు మహారాష్ట్ర గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాట్సాప్లో ఏ రకంగా అవి కావాలి ఇవి కావాలని అడుగుతుంది. అండ్ ఆ పిల్లల్లో వచ్చిన తర్వాత నుంచి అసలు ఏం చేస్తుంది ఏంటని చూస్తూ ఉంటే అసలు ఏమాత్రం ఆడు ఉండటానికి అర్హత లేదని చెప్పేసి వాసిం జిల్లాను సమ్ ఎక్కడో పంపించున్నారు. ఈలోపు ఏమైంది, ఈమెకు సంబంధించిన భాగవతులు మొత్తం బయటపడుతున్నప్పుడు వాళ్ళమ్మ మనోరమ ఖేద్కర్ వచ్చేసి అబ్బో లైసెన్స్ ఉందంట గన్ను, అది ఇప్పుడు కోర్టులో చెప్పారులే కానీ అది ఆ గన్ను పట్టుకొచ్చి రైతులు బెదిరించేసింది. ఏంద్రి అంటే పొలం దగ్గర ఏదో ఇష్యూస్ అట, మీరు వెళ్తారా లేరా ఇక్కడి నుంచి అని చెప్పేసి. ఈ Puja Khedkar మీద బోల్డెని స్థలాలు ఉన్నాయి, వాళ్ళ అమ్మ పేరు మీద వాళ్ళ నాన్న పేరు మీద ఆస్తులు వంద కోట్లకు పైగా, మళ్ళీ ఓబీసీ కోటాలో నాన్ క్రిమినల్ కింద మళ్ళీ ఇప్పుడు పర్సన్ విత్ డిజేబిలిటీ అన్నట్టు. పిల్ల చూస్తే బ్రహ్మాండంగా ఉంది, అసలు ఫ్యాషన్ ఐకాన్లా ఉంది. అది కూడా ఆ సర్టిఫికేట్ కూడా దొంగ సర్టిఫికెట్లు. వాస్తవానికి మన సబ్స్క్రైబర్స్లోనే ఒక అతను బ్యాంకులు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. తను పడుతున్న బాధకు ఎక్స్ప్లెయిన్ చేశాడండి. అది కూడా పర్సన్ విత్ డిజేబిలిటీ, దివ్యాంగుడే. అది పెద్ద స్కాము. నేను సాటర్డే కానీ సండే కానీ ఇద్దామని అంటూ అనుకున్నాను. సో మరలా ఈ Puja Khedkar ఇష్యూ చల్లబడటానికి ముందు ఇవ్వాలి కాబట్టి మ్యాక్సిమం రేపు ఇస్తాను నేను. రేపు ఎర్లీ మార్నింగ్ ఇదే టాపిక్ ఇస్తాను. మన దేశంలో జరుగుతున్న అతి పెద్ద స్కామ్ అంటే ఇదే.
దివ్యాంగుల కోటాలో జాబులు పొందుతున్న వాళ్ళు అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది అన్నది కానీ, అసలు మన సిస్టమ్ అన్నది అసలు ఎంత లోపభూయిష్టంగా ఉన్నదని రేపు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. పాయింట్కి వస్తున్నా. ఇప్పుడేంటి, ఈ మీకు సంబంధించి యూపీఎస్సీ వాళ్ళు, మనిషి ముందు వాళ్ళ అమ్మ చెబుతా, వాళ్ళ అమ్మ నిన్ను అరెస్ట్ చేశారా, జడ్జి ఇప్పుడు బెయిల్ ఇవ్వాలి నాకు అని చెప్పేసి అడిగితే జడ్జిని ఈ లాయర్ తరఫున, ఈ మనోరమ తరఫున లాయర్ అడిగారు. Then లాయర్కి సంబంధించి ఏం చెప్పాడు, ఆమెకు లైసెన్స్ ఉంది, ఆ రివాల్వర్ అదే అన్నారు. జడ్జి వచ్చేసి బెయిల్ రిజెక్ట్ చేశాడు. ఎందుకో తెలుసా, ఆమె దగ్గర గన్ను ఉంది, లైసెన్స్ ఉంది కాబట్టి గన్ను ఉంది, కానీ ఎందుకది ఆత్మరక్షణకి, అంతేగాని అమాయకులను బెదిరియటానికి కాదుగా. ఏయ్ బెయిల్ లేదు ఏం లేదు అన్నారు పోలీసులు. ఆ బెయిల్ లేదా అంటే మా కస్టడీకి ఇవ్వండి రెండు రోజులు అన్నారు. ఓకే గ్రాంటెడ్ అని చెప్పేసి పోలీసులకి రెండు రోజులు కస్టడీకి ఆమెను ఇచ్చేశారు. ఇక వాళ్ళ అయ్యే దిలీప్ ఖేద్కర్ ఎక్కడనంటే మహానుభావుడు అడ్రస్ లేడు. ఇక ఈ పూణేకి సంబంధించి ఈ చుట్టుపక్కల కదా వీళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ ఎక్కడెక్కడైతే అక్రమాస్తులు ఉన్నాయో, అక్రమ కట్టడాలు ఉన్నాయో ఈ ఖేద్కర్ ఫ్యామిలీస్ మొత్తాన్ని డిమాలిష్ చేసి పడేశారు. అక్రమమే, ఓకేనా. మీరు ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రాన్ని సరే బుల్డోజర్ వచ్చి కూల్చేస్తాను అనగానే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి కూల్చేస్తాను అనుకునేవాళ్ళు. కోర్టు కూడా ఎందుకు అక్కడ సైలెంట్గా ఉంటాయి? అవి అక్రమ కట్టడాలు అయితేనే కూలుస్తారు. మొన్నటిగా మొన్న తాడేపల్లి దగ్గర వైసీపీ కార్యాలయం కూడా కూల్చారు. ఎందుకు? అది అక్రమ కట్టడం కాబట్టి, దాని పర్మిషన్ లేదు. అండ్ మోరో సీడ్ యాక్సెస్ రోడ్డుకి అది అడ్డు ఉందన్నమాట. వైసీపీ కుట్ర మామూలుగా సరే టాపిక్ వదిలేండి. సో ఇప్పుడేంటి, దిలీప్ ఖేద్కర్ అడ్రస్ లేడు, మనోరమ ఖేద్కర్ని అరెస్ట్ చేశారు, పోలీస్ కస్టడీకి ఇచ్చేశారు. ఇక పూజ, యూపీఎస్సీ ఏం చెప్పింది, నువ్వు ముందు ముస్సోరికి రా అన్నారా? Then ముస్సోరికి రావాల్సిన అవసరం ఉందా లేదా అన్న విషయం తర్వాత సంగతి తేల్చి పడేశారు. ఏమని, ఆమె ఏ ఐఏఎస్కి అయితే ఎంపిక అయిందో దానిని పక్కన పెట్టేస్తున్నాం, పక్కన పెడతాం అది రద్దు చేసి పడేశారు. ఆమెకి కేటాయించిన ఐఏఎస్ని క్లోజ్. Then next year ఈ ఇయర్కి సంబంధించి వేకెన్సీలో దాన్ని యాడ్ చేస్తారనమాట. సో ఆమె ఇప్పుడు ఉద్యోగం పోయింది అండ్ క్రిమినల్ కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఎందుకు? ఫేక్ సర్టిఫికేట్తో ఉద్యోగం పొందిందని. యూపీఎస్సీ అయితే మామూలుగా ఉండదు. మరలా చెప్తున్నా, అక్కడ జరిగేవి జరుగుతూనే ఉంటాయి, కానీ తప్పు ఇదని తేలితే ఊరుకోరన్నమాట. అందరికి తెలిసిపోయింది ఇప్పుడే. సో Puja Khedkar జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, కలెక్టర్ ఉద్యోగం పోయింది, వాళ్ళ అయ్య అడ్రస్ లేడు, వాళ్ళ అమ్మ జైల్లో ఉంది, వీళ్ళ అక్రమాస్తులు అక్రమ మొత్తం కూల్చి అవతల పడేస్తున్నారు. ఏంటి మొత్తం అంటే ఒక ఎర్రి బాగుల్ది, ఒక అత్యాశ అండ్ ఒక రంది, ఆత్రం, ఓవర్ యాక్షన్ అన్నీ కలగలిపి ఈ పూజ చేసిన దానివల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడా రోడ్డును పడ్డట్టు అయిపోయింది. ఒకళ్ళు జైల్లో, ఒకళ్ళు అడ్రస్ లేరు, ఇంకొకళ్ళు వచ్చేసి ఏ క్షణం జైలుకి వెళ్ళొచ్చు. సో ఇక నుంచైనా పిల్లలని విలువలతో పెంచండి. తెలిసింది లేకుండా ఒక అబద్ధం ఆడితే దానికి కంటిన్యూగా ఒక వంద అబద్ధాలు ఆడకుండా ఆ తప్పులు ఒప్పుకోమని చెప్పండి. ఇంకా మీలో ఎవరూ కూడా తప్పుడు సర్టిఫికేట్తో ఉద్యోగాలు పొందడం చేయకండి, ఖచ్చితంగా జైలు శిక్ష అయితే పడింది.